సారథి కళాకారుల బృందం చేత ఒక రెండు మూడు పాటలతోని మీకు మరి మీరు సాధించిన ఘనత, ఎందుకంటే ఇలా మహిళ తలుచుకుంటే సాధించలేదంటే ఏది ఉండదు కాబట్టి ఇలా మీరు దేంట్లో కూడా నిరుత్సాహపడద్దు, ఎక్కడ కూడా మేము తక్కువ అనే ఒక ఆలోచనతో ఉండద్దని, మీరు తలుచుకుంటే ఏదైనా సాధించగలరనే ఒక ఆ నిజాన్ని మీరు నమ్మాలి. మహిళా సాధికారతను సాధించాలన్నదే ఇవాళ సర్కారు యొక్క సంకల్పంగా మరి మీకు గుర్తు చేస్తూ ఇలా మహిళ సాధించంది ఏది లేదని ఇప్పుడు ఒక మంచి పాటను బూర్కూర్ సీనన్న వినిపిస్తాడు.
చెల్లెలా నువ్వు చెయ్యాలేని పనంటూ లేదమ్మా. చెల్లెలా నువ్వు చెయ్యాలేని పనంటూ లేదమ్మా. తల్లిలా నువ్వు సేద తీరందే మానవాళికి నీవేదమ్మా. తల్లిలా నువ్వు సేద తీరందే మానవాళికి నీవేదమ్మా. నింగి కన్నా గొప్పదని అది, నేల కన్నా ఓపికని. చెల్లెలా నువ్వు చెయ్యాలేని పనంటూ లేదమ్మా. చెల్లెలా నువ్వు చెయ్యాలేని పనంటూ లేదమ్మా. తల్లిలా నువ్వు సేద తీరందే మానవాళికి నీవేదమ్మా. తల్లిలా నువ్వు సేద తీరందే మానవాళికి నీవేదమ్మా. మలినమంతా కడిగింది నీవు, మల్లె పువ్వుగా చేసింది నీవు. మలినమంతా కడిగింది నీవు, మల్లె పువ్వుగా చేసింది నీవు. మలినమంతా కడిగింది నీవు, మల్లె పువ్వుగా చేసింది నీవు. మలినమంతా కడిగింది నీవు, కొండలాంటి మనిషినైనా వెన్న పూసగా చేసింది నీవు. చెల్లెలా నువ్వు చెయ్యాలేని పనంటూ లేదమ్మా. చెల్లెలా నువ్వు చెయ్యాలేని తల్లిలా నువ్వు సేద తీరందే మానవాళికి నీవేదమ్మా. తల్లిలా నువ్వు సేద తీరందే మానవాళికి నీవేదమ్మా. సముద్రాన నావవు నీవు, అంతరిక్ష నౌకవు నీవు. సముద్రాన నావవు నీవు, సముద్రాన నావవు నీవు, అంతరిక్ష నౌకవు నీవు. సముద్రాన నావవు నీవు. సర్వపు సైన్యము నీవు, భారతమ్మ రూపము నీవు. చెల్లెలా నువ్వు చెయ్యాలేని పనంటూ లేదమ్మా. చెల్లెలా నువ్వు చెయ్యాలేని పనంటూ లేదమ్మా.
ఇలా నింగిలో సగం, నేలలో సగం, ఇలా ప్రతి దాంట్లో మీరు లేనిది ఇక్కడ ఈ యొక్క భూమి మీద ఏది కూడా నడిచే పరిస్థితి లేదు కాబట్టి.